అందరికీ నమస్కారం. ప్రతి సంవత్సరం జరిగేలాగానే ఈ సంవత్సరం కూడా మన దేశ ప్రధాని గౌరవనీయులు నరేంద్ర మోడీ గారు హర్ ఘర్ తిరంగా అభియాన్ అనే కార్యక్రమం చేపట్టి 13వ తారీఖు నుంచి 14, 15వ తారీఖు లోపల ప్రతి ఇంటి మీద జాతీయ జెండాని ఎగురవేసి స్వతంత్ర దినోత్సవాన్ని జరుపుకోవాలని చెప్పి పిలుపునిచ్చారు. ఆ పిలుపు మేరకు ఈరోజు నగరంలో చిత్తూరు పట్టణంలోని మిట్టూరు ప్రాంతంలో ఈ హర్ ఘర్ తిరంగా అభియాన్ కార్యక్రమాన్ని చేపడుతూ ప్రతి ఇంటికి జాతీయ జెండాని ఇవ్వడం అనేటువంటి జరుగుతూ ఉంది. వారందరూ కూడా వాళ్ళ ఇంటి మీద ఈ జాతీయ జెండాని ఎగురవేసుకొని ఒక సెల్ఫీ తీసుకొని సోషల్ మీడియాలో మరియు సరల్ పోర్టల్లో కూడా ఉంచండి అని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. దేశ సమైక్యత సమగ్రతల దృష్ట్యా ప్రతి ఇంటి మీద హర్ ఘర్ తిరంగా కార్యక్రమాన్ని చేపట్టడం అనేటువంటి జరిగింది. జై హింద్, జై భారత్.